హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో sorakaya jeedipappu curry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కసారి sorakaya jeedipappu curryని ఈ విధంగా చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఇది అన్నం రోటీల్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెడితే ప్రతి ముద్ద కమ్మగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా వేరుశనగపప్పు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కలర్ మారిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ఒకటి, ఒక ఇలాచి, 2 లవంగాలు, 6-7 మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, ఒక టమాటా తరుగు కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం. కారం అనేది మీరు తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. మసాలాలో మనం లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసాం కదా, మిరియాలు కూడా వేసాము, చూసుకొని వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటాలు పూర్తిగా మెత్తబడిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, జీడిపప్పు మసాలాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. అలాగే టమాటా ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని అందులోకి కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలాని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 250 గ్రామ్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. లేత సొరకాయ అయితే తొందరగా ఉడికిపోతుందండి. అలాగే గంట సేపు నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. పచ్చి జీడిపప్పు కనుక ఉంటే పచ్చి జీడిపప్పు వేసుకోండి. అలాగే లేకపోతే ఎండు జీడిపప్పుని గంట 2 గంటలు నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మనం మసాలాలు గ్రైండ్ చేసుకున్నాం కదా, అప్పుడు కూడా సాల్ట్ వేసాము, చూసుకొని వేసుకోండి. ఇది ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, సొరకాయ లేతగా ఉంది కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా సొరకాయ కొద్దిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్తో పాటు కొద్దిగా 1 కప్పు నీళ్ళు అనేది యాడ్ చేస్తున్నాను. గ్రేవీకి తగ్గట్టుగా మీరు నీళ్ళని యాడ్ చేసుకోండి. సొరకాయ తొందరగా ఉడికిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ మనకి గ్రేవీ దగ్గర పడితే సరిపోతుంది. అందుకని నేను ఇక్కడ 1 కప్పు నీళ్ళని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ మొత్తం బాగా దగ్గర పడిపోయేంత వరకు ఉడికించుకోవాలి.
చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది బాగా దగ్గర పడిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం ముద్దగా అయిపోతుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది రోటీ, చపాతీ, అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ వేలో సొరకాయ జీడిపప్పు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.